ఇద్దరం అలాట్ అయినాము. GPO 1, GPO 2 ఈరోజే ఇక్కడికి విలేజ్కి రావడం జరిగింది. కాబట్టి గవర్నమెంట్ మాకు జీపీఓ పోస్టులను కేటాయించి విలేజ్కు అలాట్ చేయడం జరిగింది. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రతి ఒక్క ఏ సమస్య ఉన్నా అన్నీ చేస్తామని ప్రజలకు తెలియజేస్తున్నాం.
పడిగల్ గ్రామంలోని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఒక గ్రామానికి ఇద్దరిని జీపీఓలుగా మా పడిగల్ గ్రామంని కేటాయించడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే మా పడిగల్ గ్రామంలో ఈ భూములకు సంబంధించింది, రెవెన్యూకి సంబంధించినటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. ఈ మాధ్యమికంగా వీరి ద్వారా, ఈ జీపీఓల ద్వారా ఈ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా నూతనంగా విచ్చేసినటువంటి ఇద్దరు జీపీఓలకు కూడా మేము సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం.